అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో తల్లిదండ్రులు పిల్లలకిచ్చే విజ్ఞానం, అలాగే తల్లిదండ్రుల నుంచి పిల్లలు పొందిన విజ్ఞానం గురించి ఒకసారి ఆలోచన చేద్దాం. గత పది ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న జనరేషన్ని ఒకసారి చూద్దాం. మనం చిన్నగా ఉన్నప్పుడు, అంటే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు తల్లిదండ్రులు వాళ్ళ పనులు పక్కకు పెట్టుకునే వాళ్ళు. వాళ్ళు కనీసం తిండి కూడా ఒక పూట తినడం గురించి కూడా మర్చిపోయేవాళ్ళు. ఎక్కడికైనా ఫంక్షన్లున్నా, ఏ విధమైన కమిట్మెంట్లు ఆఫీసులలో ఉన్నా, ఏ విధమైన పనినైనా పక్కన పెట్టుకొని మా అమ్మాయికి బాగాలేదు, మా అబ్బాయికి బాగాలేదు అని పనులు బంద్ చేసుకొని పిల్లలకి సేవ చేసుకుంటూ ప్రతి గంట ఒక కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ వాళ్ళు బాగయ్యేంత వరకు రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ వారం రోజులైనా, కొన్నిసార్లు చాలామందికి అవసరాలు వచ్చినప్పుడు నెల రోజులైనా సరే ఉద్యోగాన్ని పక్కన పెట్టుకొని పిల్లలకి వాళ్ళ ఆరోగ్యాలకి వాళ్ళ మంచి చెడు చూసిన తల్లిదండ్రులది చరిత్ర ఉన్నది మన భారతదేశం. మన దేశంలో మాత్రమే ఇట్లాంటిది మనం చూసినాం, ఇప్పటికీ కూడా చూస్తున్నాం. చాలామంది అట్లా చేసిన వాళ్ళు ఉన్నారు, చేస్తున్న వాళ్ళు ఉన్నారు, ఇంకా చేస్తారు కూడా. అలాంటి తల్లిదండ్రులు ఇప్పుడు పిల్లనో పిల్లగాడో ఇరవై ఐదు ముప్పై ఏళ్ళకు వచ్చేటప్పటికి మా అబ్బాయి విదేశాల్లో ఉన్నాడు, వెళ్ళి నాలుగైదు సంవత్సరాలు అయ్యింది, బాగా డబ్బులు సంపాదిస్తున్నాడు అని చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు వేరే వాళ్ళతోటి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళతోటి, చుట్టాలతోటి, ఊర్లలో వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళందరికీ దాన్ని ఏదో గొప్పగా చెప్పుకుంటున్నారు. అందులో గొప్ప విషయమే ఉంది. ఏంటంటే తల్లిదండ్రులందరికీ దూరంగా వెళ్ళి వాళ్ళ ఇబ్బందులు వాళ్ళు పడి వాళ్ళ కష్టం మీద వాళ్ళు ఏదో సాధించుకొని దాని మీద వాళ్ళు వచ్చిన పైసలు తల్లిదండ్రులకు ఇస్తున్నారని అందులో గర్వపడే విషయమే ఉంది. కానీ ఇందులో ఇంకొక విషయం కూడా ఉంది. తల్లిదండ్రుల నుంచి దూరమైన పిల్లలకి జ్వరం రాదు అని కాదు, జబ్బు రాదు అని కాదు, ఇబ్బంది పరిస్థితి రాదు అని కాదు. వాళ్ళు అవన్నీ వస్తుంటే వాళ్ళు వచ్చే పైసల కోసం మీ నుంచి దూరంగా ఉంటున్నారు. ఆ పరిస్థితిని అర్థం చేసుకొని తల్లిదండ్రులు కూడా ఏం చెప్తున్నారంటే, ఏం కాదు, ఇబ్బంది వస్తుంది, దాన్ని ఎట్లా ఎదుర్కొని ముందుకు ఎట్లా పోవాలనేదే తెలుసుకోవడమే జీవితం అని చెప్తున్నారు. ఆ ఇబ్బందులకరమైన పరిస్థితులన్నీ మీ పిల్లలకి మాత్రమే కాదండి, మీకు కూడా వస్తాయి. మీకు కూడా చేతగాని రోజు అనేటిది ఒకటి వస్తుంది.
ఇంటి మీద అనుకోని ఒక భయంకరమైన పరిస్థితి వస్తుంది. కానీ ఇంట్లో మనుషులు ఉండరు, మనుషులు ఉండడం లేదు. కారణం మనకున్న కోరికలు, మనకున్న ఆలోచనలు, మనం తీసే పరుగులు. ఎవరిది వాళ్ళు చూసుకునే విధంగా ఉంటే తల్లిదండ్రులు చాలా ధైర్యంగా చెప్తారు ఒక మాట, పిల్లల్ని భయపెట్టకూడదు అని. పిల్లలు కూడా తల్లిదండ్రుల నుంచి దూరంగా వచ్చి వేరే దేశంలో ఉంటున్నప్పుడు వాళ్ళకున్న ఇబ్బందులు చెప్పుకోరండి. ఎందుకంటే మీరు వచ్చి చూడలేరు, వాళ్ళు కూడా వచ్చి మిమ్మల్ని చూడలేరు. మీకు ఏదన్నా అయినా ఒకరినొకరు ఇక్కడ చూసుకోవడానికి లేదు కాబట్టి ఏ విధమైన ఏ విధమైన కష్టము బాధ ఉన్నా దిగమింగుకొని మాటలు మాట్లాడేటప్పుడు మాత్రం మేము చాలా బాగున్నాము, మేము పూట పూటకి చాలా ఆరోగ్యంగా వండుకొని తింటున్నామని మాత్రమే చెప్తారు. అంతేగాని తల్లిదండ్రులు వాళ్ళ కష్టాలు పిల్లలకు చెప్పుకోరు, వాళ్ళ ఇబ్బందులు పిల్లలకు చెప్పుకోరు. అలాగని పిల్లలు కూడా వాళ్ళ కష్టాలు, వాళ్ళ ఇబ్బందులు, వాళ్ళకున్న సమస్యలు పిల్లలకి తల్లిదండ్రులకి చెప్పుకోరు. మరి మనము కష్టాన్ని చెప్పుకునే స్పేస్ మనకు ఒకరి దగ్గర లేదు అంటే అది కుటుంబం ఎలా అవుతుందండి? అలాగని చెప్పుకోవడం గురించి అనట్లేదు నేను ఇక్కడ. ఇప్పుడు మనకి ఇంట్లో మనుషులకి చుట్టాలకి భేదం ఉంది, చుట్టాలకి దూరం చుట్టాలకి భేదం ఉంది, దూరం చుట్టాలకి అసలు తెలియని వాళ్ళకి ఒక స్ట్రేంజర్స్కి భేదం ఉంది. అట్లనే కుటుంబం, నా మనుషులు అనుకునే నలుగురు నన్ను చూసుకోవడానికి నాతో పాటు ఉండే వాళ్ళనే కుటుంబం అని అనుకుంటాము. ఫ్రెండ్స్కి ఒక మూడు నెలలకు ఒకసారో, నాలుగు నెలలకు ఒకసారో, లేదా నెలకొకసారో వారానికి ఒకసారో ఫోన్ చేసుకునే ఫ్రెండ్స్ కూడా ఉంటారు. కానీ వాళ్ళని స్నేహితులుగా అని మాత్రమే అంటాం, కానీ వాళ్ళని కుటుంబం అని అనలేమండి. కుటుంబం అంటే మన పట్ల సంపూర్ణ బాధ్యత ఉండి బాధ్యతని నెలకొకసారి, సంవత్సరానికి రెండు మూడు ఒక నెల అట్లా చూసుకునేదాన్ని బాధ్యత అని అనము. ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి సంవత్సరము మన మీద బాధ్యత ఉండటాన్నే, బాధ్యత తీసుకున్న బాధ్యతగా ఒకరికొకరు వ్యవహరించేదాన్నే కుటుంబం అంటారు. అలా ఒక్కసారి పిల్లల సైడ్ నుంచి మనం చూద్దాము. పిల్లలకి పిల్లలు ఆలోచించాల్సిన విషయం ఇది. మనకి జ్వరాలు, జబ్బులు, రోగము ఏదన్నా వస్తే తల్లిదండ్రులు మనల్ని హాస్పిటల్లో జాయిన్ చేసి పైసలు ఎంత కావాలంటే అంత కట్టేసి మనల్ని అక్కడ వదిలేసి వెళ్ళిపోతున్నారా? లేదు కదా. మనకి సేవ చేసుకుంటూ, మనల్ని కనిపెట్టుకుంటూ, మనకి మెడిసిన్స్ ఇస్తూ, పూట పూటకి మంచిగా ఆరోగ్యకరమైన తిండి వండి పెట్టుకుంటూ ఫ్రెష్గా చూసుకునేవాళ్ళు కదా. ఒక్కరోజు మనం స్కూల్ నుంచి ఒక గంట రెండు గంటలు లేటుగా వచ్చామనుకోండి, అమ్మకి లోపల మనసులో భయం, ఎక్కడ పోయిందో, ఏం జరిగిందో, ఏమైపోయిందో అని. అదే అమ్మాయి విషయంలో కానీ అబ్బాయి విషయంలో కానీ ఎందుకు ఇంకా ఇంటికి రాలేదు అని చాలా భయపడిపోయి స్కూల్కి వచ్చేస్తారు. దారిని వెతుక్కుంటూ పిల్లల్ని వెతుక్కుంటూ వచ్చేస్తారు. ఇట్లా మనకి కనీసం ఒక టెన్త్ క్లాస్ వచ్చేంత వరకు పదిహేను పదహారు సంవత్సరాల వరకు అయితే చేసి ఉంటారు కదా తప్పకుండా. మరి వాళ్ళు చేసిన సేవ నుంచి మనం ఏం నేర్చుకోవాలి? మనకి ఇరవై నుంచి ముప్పై, ముప్పై ఐదు, నలభై సంవత్సరాలు వచ్చే లోపల మనం ఎలా తయారు కావాలంటే తల్లిదండ్రుల నుంచి ఎంత డబ్బులు వస్తాయి, ఎంత ఆస్తి వస్తుంది, ఆ ఆస్తి కోసమో ఆ డబ్బుల కోసమో ఎంత ప్రేమగా మాట్లాడాలో, ఎంత ప్రేమను చూపించాలో అంత చూపించి ఆ ఆస్తి రాపిచ్చేసుకున్న తర్వాతకో, వాళ్ళ దగ్గరున్న బంగారం మొత్తం తీసేసుకున్న తర్వాతకో అప్పుడు వాళ్ళని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలి. ఇదే కదా మనం నేర్చుకోవాల్సింది. చాలా పెద్ద తప్పు, చాలా పెద్ద పాపాలు చేస్తున్నారు. చదువుకున్న వాళ్ళు కూడా చేస్తున్నారు ఈ జనరేషన్లో. మంచి చెడు తెలియక, జ్ఞానం అనేటిది అసలు సంపాదించుకోక. వాళ్ళే కాదండి, మీ తల్లిదండ్రులు మాత్రమే కాదు, మీరు కూడా ముసలి వాళ్ళు అవుతారు. ఒక ఇరవై ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు ఆగండి, ముసలి వాళ్ళు అవుతాం, మనం కూడా మంచం మీద పడతాం. అప్పుడు ఎట్లా ఉంటుందంటే, మనం ఏదైతే చేస్తామో వేరే వాళ్ళకి ఆ కర్మ మనకి తగులుతుంది, మనకి తిరిగి వస్తుంది అది. మనం వాళ్ళు చేసిన కష్టము, వాళ్ళు చేసిన సేవ నుంచి మనం నేర్చుకొని ఏం చేయాలంటే, వాళ్ళు ముసలి వయసుకు వచ్చేటప్పటికి చేదోడుగా మనం నిలబడగలగాలి. వాళ్ళకి తోడుగా ఉండి వండి పెట్టి తిన్నారో లేదో, సరిగ్గా నిద్రపోతున్నారా, ఆరోగ్యం బాగుందా లేదా, వాళ్ళ మనసుకి ధైర్యం కావాల్సి వస్తుంది ఒక వయసులో. దాన్ని మనం దగ్గరుండి ఇవ్వగలగాలి. ఫోన్లలో ఇచ్చేటిది కాదండి. చిన్నపిల్లల వయసు అనేటిది ఒక సంవత్సరం రెండు సంవత్సరాలప్పుడే మనం ఏమీ తెలియకుండా ప్రవర్తించే వయసు కాదు. ఒక్కొక్కసారి అరవై అరవై ఐదు డెబ్బై దాటిన వాళ్ళు కూడా మళ్ళీ చిన్నపిల్లలు అయిపోయి చిన్నపిల్లల మాదిరిగానే ప్రవర్తిస్తారు, అట్లనే ఆలోచిస్తారు, అట్లనే మాట్లాడతారు. మనకి వాళ్ళు ఒకప్పుడు కేరింగ్ ఇచ్చారు అంటే మనం ఒకప్పుడు ఆ కేరింగ్ని వాళ్ళకి ఇవ్వాలి. మనం అలా ఇవ్వకుండా దూరంగా వెళ్ళిపోతున్నామంటే మనం తప్పు చేస్తున్నాము అని అర్థం, పాపాన్ని మూటగట్టుకుంటున్నాము అని అర్థం. ఆ పాపం తిరిగి మళ్ళీ మన జీవితంలోకి వస్తుంది.
మనం చదువుకున్న చదువు అనేటిది దా వా చదువుకున్న చదువు నుంచి వచ్చిన జ్ఞానం అనేటిది మన ఆలోచనలను మనకి సరి అయిన సమయంలో మనకి సరిగ్గా బాధ్యతని నేర్పించలేకపోతే ఆ చదువుకున్న చదువు వల్ల ప్రయోజనం ఏమీ ఉండదండి.